Indra Reddy గారి లెగసీని కంటిన్యూ చేయడం అనేది కఠినమైనటువంటి అంశం. ఆ కఠినమైనటువంటి అంశాలలో మీరు బాగా ఫేస్ చేసి ఇబ్బంది పడ్డటువంటి అంశం ఏమై ఉండొచ్చు?
ఇబ్బంది పడ్డ అంశాలు ఏమీ లేవండి.
రాజకీయంగా ఎటువంటి ఇబ్బందులు ఎప్పుడు?
ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. రాజకీయమే కాదు, మనిషి జీవితంలోనే జయాలు ఉంటాయి, అపజయాలు ఉంటాయి, పొగడ్తలు ఉంటాయి, తిట్లు ఉంటాయి, అన్ని ఆటుపోట్లు ఉంటాయి. దాంట్లో ఇది కూడా ఒక భాగం. దీంట్లో కూడా.
మీరు మాజీ హోంమంత్రి, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హోంమంత్రిగా పనిచేసారు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసారు. మేడం, సాటిస్ఫైడ్గా మీరు వర్క్ చేసారా యాజ్ అ మంత్రిగా?
యా, చేశానండి.
చేసిరా? సాటిస్ఫైడ్గా తెలంగాణ ప్రజలు కావచ్చు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలు కావచ్చు, సాటిస్ఫైడ్గా ఉండేనా మీరు మంత్రిగా?
నే నే నేను తీసుకున్న శాఖకి నా నాకున్న పరిధిలో నేను పనిచేశాను, పరిధిలో పనిచేశాను. కానప్పుడు పైన మా లీడర్ ఉంటారు, ముఖ్యమంత్రి ఉంటారు, వారి దృష్టి తీసుకుపోయే ప్రయత్నం చేశాను తప్పిస్తే తప్పకుండా చేశానని అనుకుంటున్నాను. నా నా నియోజకవర్గంలో ఎమ్మెల్యే పదవితో పాటు నా నియోజకవర్గంలో సర్వీస్ ఇస్తూ, నా జిల్లాకు సర్వీస్ ఇచ్చుకుంటూ నేను నేను నిర్వహించిన శాఖలో కూడా నా పరిధి వరకు నేను పనిచేశాను.
ఓకే.